నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ సంఘము ఎన్నిక. అధ్యక్షుడిగా అస అనిల్ కుమార్, ప్రధాన కార్యదర్శిగా Panchala Prashanth Kumar. Special education teachers association Siddipet జిల్లా నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నిక. స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ అసోసియేషన్ సిద్దిపేట జిల్లా సమావేశం తేదీ 16/5/2025 రోజున జరిగింది. సమావేశంలో కొత్త జిల్లా కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నిక చేశారు. జిల్లా అధ్యక్షుడు అస అనిల్ కుమార్, ప్రధాన కార్యదర్శి పి ప్రశాంత్ కుమార్, ఉపాధ్యక్షులు K Rajasekhar, treasurer J Srikanth, joint secretary M Sukanya ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు అస అనిల్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలోని ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు విద్యా నాణ్యతను మరింత మెరుగుపరచడానికి కట్టుబడి పనిచేస్తామని ప్రకటించారు. కార్యక్రమంలో సిద్దిపేట జిల్లాలోని స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ పాల్గొన్నారు.